గ్రహణం రోజు మరి ఆబ్దికం వచ్చిందండి, ఏం చేయాలండి? చంద్రగ్రహణం ఉంది కదా, ఆబ్దికం పెట్టాలా పెట్టకూడదా, ఎలా చేయాలి, తర్వాత రోజు పెట్టాలా ముందు రోజు పెట్టాలా, అసలు పెట్టకూడదా, ఎలా చేయాలి అనేటటువంటి సందేహం. గ్రహణం అనేటటువంటిది మనకి చంద్రగ్రహణం రాత్రిపూట సుమారుగా పది గంటలు అంటే తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు వస్తుంది కదా, అంటే రెండు నిమిషాల తక్కువ పది గంటలు అనుకోండి. కానీ మనకి ఆబ్దికం అనేటటువంటిది సమయం ఎప్పుడు చెప్పబడింది? అపరాహ్న సమయం చెప్పబడింది, అంటే మధ్యాహ్న సమయం కదా. ఆ మధ్యాహ్న సమయం కాబట్టి ఎటువంటి అభ్యంతరము లేకుండా నిరాక్షేపణగా వారింటో ఆబ్దికం తద్దినం అనేటటువంటిది చక్కగా యథాతథంగా పెట్టుకోవచ్చు. మనము నిత్యము ఏమి చేస్తామో ఆ నిత్య కార్యక్రమాలన్నిటికీ కూడా వేటికి కూడాను ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదండి. అయితే దేవాలయాలు కూడా చూడండి, కొన్ని దేవాలయాలు ఉదయం కట్టేసేస్తారు పది గంటలకి పదకొండు గంటలకి. అటువంటప్పుడు ఆ పదకొండు గంటలకి కట్టేసేస్తారు నివేదన పెట్టేసి. అయితే సాయంత్రం సమయం మటుకు ఇక తీయరు. మరలా మర్నాడు ఉదయము మొత్తం అంతా ఆలయం అంతా కూడా శుద్ధి చేసి ఆ దేవుళ్ళనంతా కూడాను పులికాపు చేసి అప్పుడు ఆ తర్వాత ఆలయాన్ని తీయటం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడాను మనము ఆబ్దిక విషయం కూడాను నిరాక్షేపణగా శుభ్రంగా ఆ రోజు మధ్యాహ్నం పూట తద్దినం అనేటటువంటిది పెట్టుకోవచ్చు. ఎంత ఆలస్యమైనా సాయంత్రం మూడు మహా అయితే నాలుగు గంటల లోపల అంతా అయిపోతుంది కదండి. కాబట్టి అసలు అపరాహ్న సమయానికి ఆబ్దికం అంటే ఆ అపరాహ్న సమయంలో జరిగేటటువంటి కార్యక్రమం కాబట్టి అక్కడ ఆ భక్తులు వాళ్ళు కూడా రెండు గంటల కల్లా భోజనాలు అవి అయిపోతాయి. ఇంకొక గంటలో మిగతా అందరివి కూడా భోజనాలు అయిపోతాయి. కాబట్టి ఆ రోజు ఆబ్దికానికి ఎటువంటి ఇబ్బంది లేదు. యథాతథంగా ఆ రోజు ఆబ్దికం అనేటటువంటిది పెట్టుకోవచ్చండి. స్వస్తి.